హాయ్ అండి, మీలో ఎంతమందికి bendakaya fry అంటే ఇష్టమో కామెంట్ చేయండి. bendakaya fry చేసేటప్పుడు జిగురు రాకుండా ఈ టిప్స్తో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి క్లాత్ తుడిచి ఇలా ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో వేసుకున్నాక ఒక అరగంట సేపు ఆరబెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకోకుండా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి ముక్క మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెమ్మ కరివేపాకు, 4 రెమ్మలు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. కరివేపాకు వెల్లుల్లి ఫ్లేవర్ ముక్కకు పట్టేంత వరకు వేయించుకున్నాక ఇందులో ఒక స్పూన్ కారం వేసి మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా bendakaya fry రెడీ అయిపోయింది.